అంచనాలను దాటేసిన Peddi budget. Mega power star Ram Charan కథానాయకుడిగా తెరకెక్కుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రం పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీపై భారీగానే అంచనాలు నెలకొన్నాయి. షూటింగ్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. రూరల్ స్పోర్ట్ డ్రామా నేపథ్యంలో సాగే ఈ చిత్రాన్ని 2026 మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా థియేటర్లోకి తీసుకువచ్చేందుకు మూవీ మేకర్స్ ప్రయత్నిస్తున్నారు. భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న తెలుగు చిత్రంలో ఒకటిగా పెద్ది ఉండబోతుందని మూవీ మేకర్స్ ప్రకటించారు. బడ్జెట్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నా తెలిపారు. 1980 నాటి విజయనగరం పట్టణాన్ని తలపించేలా విశాలమైన సెట్ను హైదరాబాద్లో శివార్లలో నిర్మిస్తున్నారు. గ్రామంలో గృహాలు, వీధులు, రైల్వే స్టేషన్, క్రీడా మైదానం వంటి సెట్లను సృష్టించినట్లు తెలుస్తుంది. దీనికోసం ప్రత్యేక ఆర్టిస్ట్ డైరెక్టర్ అవినాష్ కొల్లా, దర్శక నిర్మాతలు సర్వశక్తులా ఓడుతున్నారు. భారీ బడ్జెట్తో రూపొందుతున్న తెలుగు చిత్రంలో ఒకటిగా పెద్ది ఉంది. ఇప్పటికే 250 కోట్లు దాటిన మూవీ టాలీవుడ్లో టాక్ వినిపిస్తుంది. ఈ 1880 నాటి భారీ షూటింగ్ను రీక్రియేట్ చేస్తుండడంతో అది కాస్త సుమారు 300 కోట్లకు చేరే అవకాశం ఉందని సినీ వర్గాల్లో అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. వీరిది సినిమా మైత్రి మూవీ మేకర్స్ సంయుక్తంగా చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తుంది. జగపతి బాబు, దివ్యాంశు శర్మ కీలక పాత్రలో పోషిస్తున్నారు. సంగీతం ఏఆర్ రెహమాన్ అందిస్తున్నారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఈ మూవీలో ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే ఆయన పాత్ర పేరు లుక్ను మూవీ మేకర్స్ విడుదల చేశారు. దీంతో ఈ సినిమా ఉన్న అంచనాలు పతాక స్థాయికి చేర్చింది.